సరేనండి, చూసారు కదా, ఇంకో పక్క అయితే పొలం వేసుకున్నా, ఓ పక్క అయితే ఇంక బావకి సెలైన్ కట్టారనమాట నిన్న. మా బావ ఇంజక్షన్ చేసేటప్పుడు చేతికి అది పెట్టారు కదా కెనాల్, ఇంక దానికైతే ఇప్పుడు నిన్నైతే ఇంక మధ్యాహ్నం అది పెట్టేశారు. సెలైన్ పెడితే ఇంకా నిన్నంతా తగ్గినట్టు ఉంది, ఇంక రాత్రి కూడా బాగానే ఉంది. ఇంకా మూడింటప్పటి నుంచి ఇంకా బావకి ఒకటే చలి అనమాట, బాగా వణుకుతూ ఉన్నాడు. ఇప్పుడు వినకొండ వెళ్ళాలన్నమాట, ఇంక వినకొండ తీసుకుపోవాలి. కాసేపు ఉదయం అంతా ఉదయం ఫీవర్ ఉంటుంది, ఇంకా సాయంత్రానికి ఏమి ఉండట్లేదు, మళ్ళీ పొద్దున్నే వస్తుంది. కొన్నిసార్లు తగ్గుతా వస్తా పోతా ఉందని చెప్పేసి అయితే ఇంకా బావని ఇంకా ఇక్కడ డాక్టర్ ఉంటాడు కదండి, ఇంకా డాక్టర్ కూడా ఫుల్ ఫీవర్ ఉందంటే నేను రాలేనని చెప్పాడు. నీకు తగ్గట్లేదు కదా వినకొండ వెళ్ళి అని చెప్పేశారనమాట. ఇంకా అందుకే పొద్దున్నే వీడియో స్టార్ట్ చేశాను నేను. ఇంకా ఒక పక్క అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళు పొలం పనులు చూసుకోవాలో మరి ఏం చూసుకోవాలో అర్థం కాలేదు. నేనైతే ఇంక మా అమ్మని రమ్మని చెప్పాను. హాస్పిటల్లో నువ్వు కిందకి మీదకి దిగితే ఎక్కడ ఉంటావమ్మా అని చెప్పేసి ఇంక మావయ్య అయితే ఇంటికాడ ఉండమన్నాడు నన్ను. అత్త వెళ్తానంది, నీళ్ళు కట్టడానికి ఏమో నేను వచ్చిపోతా ఉంటాలే, నీ కాడ మిమ్మల్ని ఉంచుకో అని చెప్పాడు. ఇంకా అమ్మ అయితే ఇంకా నుంచి కూడా బయలుదేరి వస్తుంది అనమాట. ఇంకా బావేమో లోన పడుకుంటా ఉన్నాడు. ఇంకా ఆడ పనులు ఆడే ఉండి చేసేసుకోవాలి. ఇంకా బయట అయితే బట్టలను అంట్లు వేసేసి ఇంకా డైలీ వ్లాగ్గా తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా రోజు చూపించే పనులేగా అని చెప్పేసి అయితే చూపించలేదు. ఇంకా పక్క ఇంకా బావేమో ఇంకా మూలుగుతూ ఉన్నాడు అనమాట, చలి వచ్చి. ఇంకా అయితే ఇంకా అత్తమ్మ అయితే ఊళ్ళోకి ఇడ్లీ తేడానికి వెళ్ళింది, ఇంక మావయ్య ఏమో పొలానికి వెళ్ళాడు. నేనైతే ఇంక చిన్నగా అయితే ఇంట్లో పనులు అయితే చేసుకునేది అయితే మీకు చూపిస్తాను. ఇంకోసారి అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి ఇంకా బావని చూపిస్తానండి, ఇంక బావ పరిస్థితి అనేది ఎలా ఉందో. ఓయ్ తగ్గినట్టుంది కొద్దికన్నా. అదిగో పాపం అసలు లెగవలేకపోతున్నాడు. ఇంకా రాత్రి నుంచి అంతే పడుకున్నాడు. నిన్నంతా హుషారుగానే ఉన్నాడు రాత్రి కూడా. ఉన్నట్టుండి సడన్గా మళ్ళీ బొబ్బున్నాడు. ఇంకా ఉన్నట్టుండి మళ్ళీ చలి వచ్చేలేక ఇంక మళ్ళీ ఫీవర్ వచ్చిందనమాట. వచ్చాను కదండి, ఇంక బావ కాడ హాయ్ చూడడానికి కూడా ఓపిక లేదు. మరి బండి నేను తోలుతానన్నాడు, వద్దులే నేను అన్న వదిలి పెడతారులే అని అత్తలు అంటుంటే కాదు నేను చిన్నగా డ్రైవ్ చేస్తాలే అంటున్నాడు. మరి ఎట్టుండిద్దో ఏమో. నిన్నటి నుంచి ఇంకా ఇడ్లీ పెడతా ఉన్నాము. ఇంకా బావకేమో నాకేమో బాగా ఆకలిగా ఉంది, ఇడ్లీ సరిపోవట్లేదు అంటున్నాడు. కానీ వాడితోనే అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడ పోయిన తర్వాత ఇంక మరి వాళ్ళు ఏమో బ్లడ్ టెస్ట్ చేసి ఇంకేమని చెబుతారో ఇంకా వాళ్ళని చెప్పేదాన్ని బట్టి ఉండిద్ది అనమాట. ఇంక ఇప్పుడు అత్తమ్మ మావయ్య బావ వెళ్ళిపోతారు. అంతలోకి నేను ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటానండి. ఇంక ఆడ పనులు ఆడే ఉండిపోతూ ఉంటాయి. ఇంక మా అమ్మ కూడా బయలుదేరి వచ్చింది. ఇంకా రెండు పనులే కదా. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత ఇడ్లీ పోయినేసిద్ది, ఇడ్లీ ఉన్నాయి ఇక్కడే.
తర్వాత ఇంకా అన్నం కూర వండుకుంటాము. ముందు బావని వైనం చేయాలన్నమాట. ఇంక నాది ఏముంది, 6 నెలలు కూడా వచ్చింది. కొంచెం 9ంటికి 10ంటికి తిన్నా ఏం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. పరిస్థితి బాగాలేనప్పుడు చేసేది ఏం లేదండి. ఇంకా అత్తమ్మ కూడా వెళ్ళింది, ఇంకెళ్ళి వస్తున్నాలా. ఇంకా బావని టిఫిన్ చిన్నగా చేయించిన తర్వాత అయితే ఇంకెనకొండ తీసుకెళ్ళి ఇంకా ఏం చెప్తారు ఎలాగనేది అయితే ఆడ వీడియో తీస్తా. వీడియో కూడా తీయలేడు, తీస్తే ఇంకా అత్తమ్మ తీసిద్దేమో. ముందు బ్లడ్ టెస్ట్ అవి చేపియాలంటే ఇంక 2 రోజులు ఉండమంటారు. ఉండమంటే ఫుల్ జ్వరం కదండి, ఒక 2 రోజులు ఉండమంటారు. అత్తమ్మ ఉండిద్దేమో. మాయేం వచ్చి పోతూ ఉంటాను, పొలానికి నీళ్ళు కట్టాలిగా అంటున్నాడు. మరి పరిస్థితి ఎలా ఉండిద్దేమో చెప్పలేము. ఇంకా ఏం చెబుతారు అనేది అయితే ఇంక మాకు భయంగా ఉంది. ముందుగా వాళ్ళు చెప్పకుండా మనం అనుకోవటం తప్పు. ఇంకా ఏం చెబుతారని కొద్దిగా ఉండిద్ది కదండి కొంచెం కాకపోయినా. ఒక పక్క ఏమో పొలం పనులు పెట్టుకొని, ఒక పక్క ఏమో బాగాలేకుంటే, బాగున్నట్టయితే ఇంక పొలం అంతా బాగా చూసుకునేవాడు. ఇంకో పక్క పొలం ఒక పక్క బావంటే ఇంక మాయలు రెండు హ్యాండిల్ చేస్తున్నారు అనమాట. ఒక పక్క పొలం, ఒక పక్క బావని. ఇంకా పొలం అందరు వేసేటప్పుడు వేయాలా, మనం విడిగా వేస్తే మనకు మళ్ళీ నీళ్ళు అందవు, ఇంకంతే వదిలేయాల. మళ్ళీ తీసుకున్నాక కౌలు వేసిన అయిపోయినా తీసుకున్నాక కౌలు కట్టాలి. ఎందుకంటే సగం ఒక ముప్పతికేసాం కాబట్టి నాటు కట్టాలి. ఇంకట్టయినా వృధాగా పోతాయి అని చెప్పేసి అలానే వడ్లు నానబెట్టాం. ఇంకా వడ్లు అయితే ఇంకెట్టో కట్ట రాత్రి వాళ్ళు మా అత్త మాయ తంటాలు పడతాయి జిమ్మిచ్చేసారు. ఇంకా చూసారు కదండి ముందు ఆ క్లిప్ నేను పెట్టింది. ఇంక ఇప్పుడైతేనేమో ఇంకా బాగా అయితేనే ఎట్టుంది మరి చూడాలి. ఇంక ఇది టైం అయితేనే ఇంక బాగా పొలం చూసుకుంది, లేకపోతే పొలం కూడా చూడలేడు. ఇంకా ముందు పొలం దేవుంది, మనిషి బాగుండాలి కదండి. నిన్నైతే అంతా బాగానే ఉంది, తగ్గింది సర్దుకుంది అనుకున్నాం, ఎలా తగ్గిద్ది రేపు ఉండొచ్చులే అనుకున్నాం. కానీ మళ్ళీ నైట్కి చలి వచ్చి జ్వరం వచ్చింది. మరి ఇంక ముందు జరిగేది చూడాలా, ఇంక మనం అనుకునే లాభం. మరి ఆ పొలం పని ఎట్ట చేయాలో ఏమో అండి. ఇంకా బావ లెగిస్తేనే ఏదైనా కొంచెం తేలుకుంటేనే అది ఇది మాట్లాడతా, అది ఇది చూస్తా, ఇంక పద్దాకలు సెల్లు చూస్తూ ఉంటాడు. ఇంక సెల్లు కూడా ఇంకా ఛార్జింగ్ ఎంత పెట్టింది అంతే ఉంటుంది అనమాట. అటు ఇటు బండి వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇప్పుడు మంచాన్ని ఇంకా పడుకోవడం పడుకోవడం లేకను కూడా లేకట్లేదు. మరి ఎలా ఉండిద్దో ఏమో చూద్దాము. పోయిన తర్వాత ఫోన్ చేసి చెబుతాడు కదా ఎలా ఉందనేది. ఫోన్ చేసి చెప్పంగానే ఇంక వీడియో తీసి మీకైతే పోస్ట్ చేస్తాను, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. నేనైతే పనులు చేసుకుంటాను. అదిగోండి ఇంక అత్తమ్మ కూడా ఇడ్లీ తీసుకొని వచ్చేసింది. కొట్టు
ఇదిగో బయట పై పెట్టి తినమా ఏడు కాబట్టి.
ఇగోలే కప్పు మాకు ఇంట్లో ఇక తెచ్చిందిలే, నీళ్ళు కాబెడతా. ఇదిగోండి దీంట్లో అయితే బాగా ఇంక వాటర్ అయితే వేడి చేస్తున్నాను. ఈ తెచ్చిన ఇడ్లీ అయితే ప్లేట్లో పెట్టేస్తాం. ముందైతే టిఫిన్.
అలానే వాటర్. లేవే బావా, లే లే.
సెల్లు తెస్తున్నామా?
దానికి కొట్టుకుంటాను, దీనికి ఛార్జింగ్ లేదు. ఈ ఫోన్కి ఎక్కిస్తాలే.
రైట్.
ఇదైతే టిఫిన్. అలానే వాటర్. లేవే బావా, లే లే.
సెల్లు తెస్తున్నామా?
దానికి కొట్టుకుంటాను, దీనికి ఛార్జింగ్ లేదు. ఈ ఫోన్కి ఎక్కిస్తాలే.
రైట్.
జిత్తులు మరి దాని దూరం కాలు కిందకి పడుతుంది. పొరపాటు నా చేతి దానికి ఇడ్లీ పెట్టిన. అంటే
అబ్బో.
చిన్నగా లైట్గా నంచుకొని తిను చట్నీ.
మంచిది. ఫీల్ నన్ను దోమపడతారు నాకైతే.
ముందు పక్క ఇది కూడా చూసుకోవాలిగా. అయితే చూసారు కదండి, అది ఇంకా చూడలేకపోతున్నాము. ఓ పక్క నేనేమో ఇంకా నీ ఇంకా దగ్గర కూడా రానిట్లేదు. మళ్ళీ నాకు ఫీవర్ వచ్చిందంటే ఇంకా అసలు ప్రెగ్నెన్సీ టైంలో రాకూడదంట. అందుకని చెప్పేసి అయితే ఇంకా మా అత్తమ్మలు అయితే ఇంకా ఆడ ఉండాల్సిన మేము ఉంటాం కానీ నువ్వు మిమ్మల్ని పెట్టుకున్నాడు ఉండలే వద్దని అంటున్నాడు. అక్కడ మెట్లు కూడా ఎట్లా ఎక్కి దిగుతావులే అని చెప్పేసి అయితే ఉండమంటున్నారు. సరే తప్పట్లేదండి. ఇంకా బాబు పరిస్థితి తగ్గేంత వరకు అయితే ఇంక తప్పదు పోవట్లే ఇంకా. సరే.
అదిగా బండి కాడ పెట్టుకో, ఆటో ఎదురుగా పెట్టు.
పోంగలే నేర్చుకోమని చెప్పు నాన్న, నాకు పోగల
డాక్టర్ గారు ఏమైనా లేట్ అయినా కానీ బ్లడ్ టెస్ట్ చేసి ఆయన ఉంటారు చూసావా?
సోమవారం ఇలా అయితే
అయ్యా ముందు ఫోన్ చేయించి, అయ్యా ముందు హుషారు లేదు అని చూడమని చెప్పా గట్టిగా.
అసలు హుషారు లేదని చెప్పు. కొత్తలో ఆయన బాగా
నాలుగు సంచులు తెచ్చి.
నేను కూడా బయలుదేరిపోతా. ఆయన విషయాలు 11 5 ఐదు అంటారు. అంత టైం దాకా కాదయ్యా, ముందు ఇది కొద్దిగా బాగలేదు, ఇంజక్షన్ చేయమని చెప్పి.
వాంతులు అవుతుందని చెప్పు. వాము కక్కు చెప్పు, కక్కున్నాడు రెండు మాటలు.
గట్టిగా చెప్పి నువ్వు బ్లడ్ టెస్ట్ అన్నీ చేసి నాకు ఫోన్ చేయి నువ్వు ఎప్పటికప్పుడు, నేను వస్తా డాక్టర్.
చేతి దీపించరా, దీపించి పెట్టి.